ఓం మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాతయ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మేషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాల అలా దాన్ని బట్టి సెకండ్ లాడ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ లాంటి ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబడటం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి మకర లగ్నము మకర రాశి మకరం వారి గురించి చూసుకున్నట్లయితే మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు శని సహజంగానే మకర లగ్నం వారి గొప్ప లక్షణం ఏమిటంటే ఓపిక వర్క్ చేయడము పని చేయాలి నేను పని చేస్తుంటాను నేను ఉండాలంటే నేను కష్టపడగలను అనేటువంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది ఎవరికో శని పాడైపోతే నాకు పని నేను జాబులు చేయను బిజినెస్లోకి వెళ్ళిపోతాను అంటాడు కానీ సర్వసాధారణంగా వీళ్ళకి ఏదైనా ఒక జాబ్ ఉందంటే ఆ పని ముందు చేసేసుకోవాలి అన్నం కూడా టెంపుల ముందు పని అయిపోవాలి తర్వాత అన్నం తింటామంటారు అంటే అంత ఇది ఎక్కువగా ఉంటుంది శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది శని పాడైతే శ్రమించే గుణం ఉండదు ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా అయితే ఇక్కడ మీకు లగ్నాధిపతి ధనాధిపతి కూడా శని కాబట్టి ఏంటి ధనాన్నిచ్చే కారకుడు కూడా శని అయ్యాడు కాబట్టి ధనం అనేటువంటిది ముఖ్యంగా శని రూపంలో రావాలి కాబట్టి మీరేమనుకుంటారేమో కదండి లేట్ లేట్గా ఇస్తాడేమో అసలు చాలా సెటిల్మెంట్ లేట్ అవుతుంది మనం అలా ఏముండదు ఎందుకంటే ఈ శని గనక బాగున్నాడు చిన్నప్పుడే కొంతమంది ఉండేవి ఏమంటే చదువుకునేటప్పుడు కూడా పేపర్ వేసేవాడిని పాల సప్లై చేసేవాడిని లేకపోతే పార్ట్ టైం వెళ్ళి జాబ్ చేసుకునేవాడిని చెప్తూ ఉంటారు ఒక పక్క ఇంటర్ చదువుతూ జాబ్ చేసుకునేవాడిని చెప్పేవాళ్ళు ఉంటారు లేదా సాటర్డే సండే రెండు రోజులు హాలిడే రెండు రోజులు వెళ్ళిపోయేవాడిని అంటే ఏమిటి శాటన్ ఇక్కడ కర్మకారుడు కాబట్టి మంచి గ్రహాలతో ముఖ్యంగా చంద్రరాశుల్లో ఉన్న చంద్ర సంబంధం కలిగిన వీళ్ళు చిన్నప్పటి నుంచి పనులు కూడా చేస్తున్న గోపకా చదువుకుంటే అంత మాత్రం చేత లేట్ సిప్లిమెంట్ అనుకోకూడదు శని రెండో అధిపతి అయ్యాడు కాబట్టి లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి అది ఎలా ఉన్నాడు అనేటువంటి చూడాలి మీకు బాగా ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలంటే ఎక్కువగా బెల్లంతో చేసినటువంటి పదార్థాన్ని గూడాన్న ఫ్రియా అంటూ ఉంటారు అమ్మవారిని సో బెల్లంతో చేసినటువంటి పదార్థాన్ని అమ్మవారిని నైవేద్యంగా పెట్టి దాన్ని పంచడము కోవిడ్కి బెల్లం తినిపించడం ఓం సంపత్కరి సమారూఢ సింధు వృద్ధి అనే నమస్కారం చేస్తూ ఉంటాడు అలాగే సప్తమ స్థానాధిపతి చంద్రుడు అవుతాడు చంద్రుడు కనుక పాడయ్యాడు అనుకోండి మీకు అప్పుడు డబ్బు నిలబడదు అంటే ప్రయాణాలు కానీ వాటికి ఖర్చు పెట్టేసిన ప్రయాణాలు కానీ ఇంకెక్కడికి వెళ్ళాలని అయితే మదర్కి సంబంధించిన విషయాలు ఏదైనా ఇబ్బంది పడటం వల్ల ఖర్చు అయిపోతూ ఉంటుంది కానీ అదే చంద్రుడు గనక బాగున్నాడు అంటే మంచి శుభగ్రహాలతో ఉన్నాడు గజికేశ్వరి యోగంలో ఉన్నాడు ఒక మంచి గ్రహంతో కలిసి ఉన్నాడు అన్నప్పుడు మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది గుర్తు పెట్టుకొని అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చంద్రగ్రహం బాగుండి కూడా కొంతమంది నిలబట్టం లేదన్నప్పుడు దానికి మరొక కారణం ఉంటుంది వాస్తుపరంగా ఇంట్లో నైరుతులు అందరూ ఇప్పుడున్నటువంటి దీంట్లో అందరూ నైరుతులు విలువ పెట్టుకోవడం బరువుతారు అక్కడ దాన్ని దాస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతి కనుక పొరపాటున ఈ ఇల్లు టిల్ట్ అయి దక్షిణ నైరుతి వైపు వెళ్ళిపోయింది అనుకో నైరు దక్షిణ నైరుతిగా కూడా మార్పులు ఒక్కోసారి టిల్ట్ అయిన ఎందుకంటే ఏంటి మూడు వందల అరవై డిగ్రీలు ఉండాల్సినటువంటి ఇది అంటే జీరో డిగ్రీస్లో ఉండవలసింది త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీలోకి వెళ్ళినప్పుడు అది దక్షిణ నైరుతిగా మారిపోతుంది ఫిల్ట్ వల్ల అలాంటప్పుడు మీరు అక్కడ ధనం పెడితే అది దక్షిణ నైరుతి హృదయ పురుష త్యాగం అని చెప్పారు కాబట్టి అది వేస్టేజ్ జోన్ బాత్రూమ్ లెట్రిన్స్ ఉండే జోన్లో మీరు ధనాన్ని పెట్టుకున్నారు తద్వారా ధనం వేస్ట్ అయిపోతుంది కాబట్టి దాన్ని ఇంట్లో ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి గృహంలో మాస్టర్ బెడ్రూమ్ అనుకోండి అంటే నైపు వైపు ఉండే బెడ్రూంలో వాయువే మూడబైతండి ఇంట్లో ఉత్తరం ఉత్తరే దీనికి సంబంధించిన ఉత్తరం కుబేర స్థానంగా చెప్పారు కాబట్టి అక్కడ వాటర్ ఎలిమెంట్ సపోర్టివ్ ఎలిమెంట్ అనేటువంటిది స్పేస్ ఎలిమెంట్ కాబట్టి అక్కడ మీరు కనుక వైఖ్యలు ఉన్నట్లయితే వాడక ఖచ్చితంగానే బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అనుకుంటుంది అంటే శని కేతులు తెలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉంది లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారు అంటే అది అది తక్కువగా పనిచేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి సస్థాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్యా కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైన్ అనే యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనేది ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదా అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒక్కోసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండో పని అంటే విదేశీ ధనయోగం మారిపోతుంది కాబట్టి రెండో పండుగ కాంబినేషన్ ఉందంటే రెండవ పన్నెండు రెండవంతటి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కనుక ఎక్కడిగా సెటిల్ అవుతారు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంటాయి టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా నీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపీఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళితే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పకుండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి ఈ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడున్న విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదట ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అవి నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశాంత ప్రజలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా పాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నానో కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలి అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారు అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేరులో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటాడు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు కదా ముందు తల్లిదండ్రులు నడుస్తూ ఉంటారు అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఇక్కడ మీ జాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నారో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైన ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ షిఫ్ట్ కూడా బాగుండాలి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టలు షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కనిపిస్తున్నాడు అలాంటప్పుడు నేను సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మెషినరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ లాంటివి వాటి ద్వారా తప్పులు వస్తాయి మరి బుధుడే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నీజంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదు అంటే చిన్న వ్యాపారం మీద చేస్తూ బతుకు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్కి సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సేమిక్ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్ సంపాదించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లైయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్ లేనట్లేదు ఐరన్ బిజినెస్ ఇవన్నీ సహకరిస్తారు గుర్తుపెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక అసలు ఏ యోగాలు లేవంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉందనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జానువై వి రాజధాయణం లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి నమ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికా అయినమహనామస్వాణి ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాయ నమ